నమస్కారం. ఇప్పుడు మనకి ఇక్కడ డెలివరీ అయిన వాళ్ళు baby pregnancy experience, delivery experience చెప్తారు. అది మనం మనసు పెట్టి వింటాం. ప్రశాంతి తన ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకునేదానికి వస్తున్నారు. నమస్తే.
నా పేరు ప్రశాంతి. నాకు 1.5 year marriage అయ్యాక కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయినప్పటి నుంచి నేను ఆండాల్ హాస్పిటల్లోనే చూపించుకుంటున్నాను. రీసెంట్గానే నార్మల్ డెలివరీ అయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత talk to the baby, meditation, ప్రాణాయామం ఇవన్నీ నేను చేశాను. ఎక్సర్సైజెస్ అంతగా చేయలేదు, కానీ నార్మల్ డెలివరీలో నాకు హెల్ప్ అయింది. మోస్ట్లీ నాకు తెలిసి నాకు టాక్ టు the baby వల్లే నార్మల్ డెలివరీ ఈజీగా అయ్యిందని నేను అనుకుంటున్నాను.
టాక్ టు బేబీలో ఏం చెప్పుకోగలిగావు?
టాక్ టు the baby అంటే స్టార్టింగ్ నుంచి మేడం, 5th మంత్లో నాకు Low-Lying Placenta వచ్చింది. అప్పుడు ఎక్సర్సైజెస్ చేయొద్దు అని చెప్పారు. అప్పుడు నేను అంటే ప్లెసెంటా అదే బేబీకి చెప్పుకునేదాన్ని, ప్లెసెంటా పైకి వెళ్ళిపోమని చెప్పు అట్లా చెప్పుకుంటే నెక్స్ట్ స్కాన్లో అది పైకి వెళ్ళిపోయింది.
పైకి వెళ్ళండి.
అప్పటి నుంచి నాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఎక్కువైంది. నేను కంటిన్యూ చేస్తూ ఉండేదాన్ని. డైలీ లైఫ్లో ఏం జరుగుతాయో నేను అన్నీ షేర్ చేసుకుంటూ ఉండేదాన్ని.
షేర్ చేసుకునేదాన్ని. ఫర్ ఎగ్జాంపుల్
అంటే ఈరోజు మార్నింగ్ మనం లేచాం, నెక్స్ట్ డైలీ మనం ఏమేమి చేస్తాం యాక్టివిటీస్ అన్నీ చెప్తూ ఉండేదాన్ని.
ఏ పని చేస్తామో ఆ పని
నేను వర్క్ చేస్తాను బ్యాంక్లో.
ఓకే
ఎక్సర్సైజెస్ ఏం కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అదే టైంలో మా అమ్మకి కూడా కొంచెం బాగాలేకుండా వచ్చి సర్జరీ చేయాల్సి వచ్చింది. చెన్నైకి వెళ్ళారు. అంటే ఇప్పటిదాకా దగ్గరున్న 9th మంత్లో అమ్మ లేకపోతే కొంచెం ఇబ్బంది అనిపించింది. సేమ్ టైంలో సిఆర్ఎన్ ఉందని చెప్పేసరికి చాలా అనిపించింది. ఆ టైంలోనే అదే రోజు ఇక్కడ యాక్టివిటీ జరిగింది.
జరిగింది. ఓకే.
మేడం వాళ్ళు చాలా కౌన్సిలింగ్ మేడం, యాక్టివిటీ చెప్పే మేడం, వీళ్ళంతా చాలా మోటివేట్ చేశారు. నేను ఇంకా చెప్పుకునేదాన్ని, నువ్వు అమ్మమ్మ వచ్చేదాకా అలాగే ఉండాలి,
ఓకే.
వచ్చిన మంచిగా సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని డిశ్చార్జ్ అయ్యేదాకా నువ్వు ఉండాలి, ఈ లోపల నువ్వు తీసుకోగలిగితే ఆ కార్డు తీసేసుకో, ఇబ్బంది ఏం పడక్కర్లేదు, మేడం వాళ్ళు చూసుకుంటారు, హార్ట్ రేట్ మిగతా వైటల్స్ అన్నీ మెయింటైన్ చేసుకుంటే చాలు అని చెప్పుకునేదాన్ని.
తీసేసుకో,
తర్వాత ఓన్లీ ఫర్ సిఆర్ఎన్ ఒక స్కాన్ పెట్టారు, ఉండింది స్కాన్ అలాగే, కానీ మిగతా వైటల్స్ అన్నీ బాగానే ఉండాయి.
బాగానే ఉంది.
సరే ఇంకా సరేలే అని వదిలేసుకున్నా, పర్లేదులే మా మేడం వాళ్ళు చూసుకుంటారు, ఇంకా మనం హార్ట్ రేటు ఈ ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ పెరగకుండా ఇవన్నీ చూసుకుందాము అని అనుకున్నాము.
కరెక్ట్గా మా అమ్మ వచ్చింది సర్జరీ డిశ్చార్జ్ అయ్యి 1 డే గ్యాప్ తర్వాత ఇక్కడికి వచ్చాను నేను. చెకప్, నార్మల్ చెకప్ స్కాన్ చేసాక 3 సెంటీమీటర్స్ డైలేట్ అయిపోయింది, వచ్చి జాయిన్ అయిపోమని చెప్పారు. నెక్స్ట్ డే డెలివరీ అయిపోయింది. అది అంటే నేను చెప్పుకున్న దాన్ని బట్టి, అంటే మా అమ్మ వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, నువ్వు ఉండు నాన్న, నేను వచ్చాక నువ్వు డెలివరీ చేసుకో. అది బాగా విన్నాడు అనిపించింది
కదా.
డెలివరీ కూడా అంటే నేను డెలివరీ ప్రాసెస్ కూడా మనం నార్మల్ డెలివరీ చేసుకోవాలి అంటే నేను ఎక్కువ వీడియోస్ చూశాను. అంటే ఇలా నార్మల్ డెలివరీ చేసుకుంటే మనకి ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ప్లస్ అమ్మకి లేబర్ పెయిన్స్ ఎక్కువ ఉండకూడదు, పెయిన్స్ భరించలేదు. తక్కువ డ్యూరేషన్లో లేబర్ పెయిన్స్ లేకుండా ఒక 2 పుషెస్ అట్లా వచ్చేసేయాలి నువ్వు అని చెప్పుకున్నాను. అసలు పెయిన్స్ అంటే పీరియడ్ పెయిన్స్ వచ్చినట్లుగా వచ్చింది నైట్ అంతా నాకు. మార్నింగ్ అంటే నేను లేబర్ రూమ్కి వెళ్తున్నానని కూడా తెలియదు. మా అమ్మ కూడా అక్కడే ఉన్నారు. అంటే ఒకవేళ మా హస్బెండ్ కానీ అక్కడ రాకపోయింటే నేను నేరుగా బేబీని తీసుకొని వెళ్ళేదాన్నేమో. అంటే అసలు 15 మినిట్స్లో డెలివరీ అయిపోయింది. 7:45కి వెళ్ళాము, 8 కల్లా డెలివరీ అయిపోయింది. అది డెలివరీ చేసేటప్పుడు నేను ఆంజనేయ స్వామిని ఎక్కువ నమ్ముతాను. మీరు మేడం మీరందరూ శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం అని చెప్పడం నాకు చాలా అంటే ఎమోషనల్గా అనిపించింది.
ఆంజనేయం, ప్రసన్నాంజనేయం.
అంటే మన బేబీని ఏదో డెలివరీ చేసేసాము అట్లా కాకుండా మీరు మన అనుకొని అట్లా చేయడం చాలా బాగా అనిపించింది. నేను ఫరెవర్ థ్యాంక్ఫుల్గా ఉంటాను హాస్పిటల్కి, మీకు, ఇక్కడ స్టాఫ్కి, అందరికీ.
సో దీంట్లో మీకు లాస్ట్ వరకు ఫేక్ వేసుకునే ఉండింది బేబీ, అయినా ఏ హార్ట్ బీటింగ్ ప్రాబ్లం ఏం లేదు, ఉన్నాము నైట్ అంతా.
మానిటర్ చేస్తూనే ఉండారు నైట్ అంతా.
అది చేస్తాము. కాకపోతే ఏంటంటే ఈ పరిస్థితిలో టాక్ టు బేబీ లేకపోయి ఉంటే హ్యాండిల్ చేయడం ఎట్లా?
నాకు సిఆర్ఎన్ ఉంది అని స్కాన్లో చెప్పగానే ఒక పాయింట్లో ఇంకా సి సెక్షనే ఖచ్చితంగా మనకు అదే చేసేస్తారు, అంటే సిఆర్ఎన్ ఉంటే ఇంక నీకు సి సెక్షనే అయిపోతుందిలే అని చెప్తూ వచ్చా అనుకునేసాను నేను కూడా. తర్వాత మీరు ఇక్కడ ఒక యాక్టివిటీ సెషన్, కౌన్సిలింగ్ సెషన్ చేశారు సిఆర్ఎన్ మీద.
అవును,
అది వినిన తర్వాత ఆ సెషన్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఎలాగా నెక్స్ట్ ఇంజెక్ట్ చేస్తాము, మానిటర్ చేస్తాము అదంతా చెప్పాక నేను పర్లేదులే సి సెక్షన్ అయితే మాత్రం ఏమైంది, నార్మల్ డెలివరీకి ట్రై చేద్దాం, రాకపోతే అవుతుంది పర్వాలేదు అనుకున్నాను నార్మల్ డెలివరీని.
మానిటర్ చేస్తారు అంటే పోతాము.
సో అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు అక్సెప్టెన్స్ వచ్చేసింది. ఒకవేళ అవసరమైతే నార్మల్ మనకి ఖచ్చితంగా నార్మల్ కావాలి. నార్మల్ ఎందుకని కావాలనుకున్నావు?
నేను ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చూడడం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈజీ సేఫ్ నార్మల్ డెలివరీ గురించి ఎక్కువగా చెప్పుకోవడం, మనం ఎందుకు చేసుకోలేము, చేసుకోవచ్చు కదా, ఈజీగా అయిపోయే ప్రాసెస్ని కష్టంగా ఎందుకు చేసుకోవడం అని.
డెలివరీ కష్టంగా ఎందుకు చేసుకోవడం,
ఇంకా అలా ఆ ప్రాసెస్ దాంట్లో ఆ పాసేజ్లో నుంచి వస్తే బేబీకి నెక్స్ట్ ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుంది అని ఇవన్నీ నేను ఆలోచించాను.
ఇమ్యూనిటీ చూసుకున్నారు, ఆలోచించారు. కాకపోతే డెలివరీ అంటే చాలా కష్టంగా ఉంటుంది అనేది కదా అందరూ. ఇప్పుడు ఈ మాత్రం పెద్ద ఎక్కువ కష్టం లేకుండా ఉన్నా కూడా పీరియడ్స్ పెయిన్ లాగా అట్లా అని చేసుకోవడం అనేది ఎందువల్ల వీలైంది?
టాక్ టు the బేబీనే madam Mostly.
Talk to baby. నొప్పిని చూసి భయం పోలేదా? అందరూ భయపెట్టుంటారు, లేదా సినిమాలో చూస్తే కూడా ఇట్లానే ఉంటుంది. అంటే ఒక ఆస్పెక్ట్ ఖచ్చితంగా ఒక గ్రూపు నొప్పి ఎక్కువ ఫీల్ అవుతారు, ఒక గ్రూప్ నొప్పి అంత ఫీల్ అవ్వకుండా ఉండే గ్రూప్ మనం తయారు చేస్తున్నాము. ఆ నొప్పి ఎంత మనం తయారు చేసినా కొన్నిసార్లు భయం వచ్చేస్తుంది, నేను చేసుకోగలనా, నేను నొప్పి ఓర్చుకోగలనా, ఎన్ని వీడియోస్ చూసినా ఎంతమందితో మాట్లాడినా ఒక్కొక్కసారి ఆ డౌట్ వచ్చేదా, నేను చేసుకోగలనా?
అంటే నాకు ముందంతా రాలేదు మేడం. ముందంతా నేను అంటే అప్పుడు చూద్దాంలే, జస్ట్ ప్రాసెస్లో వెళ్తున్నాం ఫ్లోలో అనుకున్నాను.
ఓకే,
ఆ రోజు నైట్ ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యాను 11:30కి అట్లా. చిన్నగా పీరియడ్ పెయిన్స్ వస్తున్నాయి. మేడం వాళ్ళు కాంట్రాక్షన్స్ మానిటర్ చేస్తున్నారు, కానీ నాకు తెలియదు అవి వస్తున్నాయా లేదా.
తెలియదు,
నా పెయిన్ అయితే ఉంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, స్టమక్ పెయిన్ అలాగేం రాలేదు. ఇంకా ఈ పెయినే ఉందంటే నెక్స్ట్ పెయిన్ రాబోతుందేమో నెక్స్ట్ అనుకున్నాను ఒక పాయింట్లో. కానీ నేను నిద్రపోయాను. అందువల్ల నాకు మార్నింగ్ అయ్యేసరికి ఇంకా మీరు పిలిచేశారు.
బాగా వచ్చేసింది,
ఇంకా నేను అంత ఫీల్ అయ్యే టైం కూడా రాలేదు.
టైం లేదు. ఇదే మనం చెప్తాం బియ్యం నానబెట్టినట్టు అని. సన్న నొప్పులతో ఉంటే ఈమె మెంటలీ రిలాక్స్ అయిపోయింది. ఒకటి ఏంటంటే బేబీ ఉంది, బేబీ నాకు సపోర్ట్ చేస్తుంది అనేది.
సపోర్ట్.
సో వాళ్ళమ్మ సర్జరీ అయ్యేంత వరకు కూడా బేబీ కోఆపరేట్ చేసింది, రాలేదు. అవసరమైతే C-సెక్షన్ అయినా ఓకే అనే ఒక, అంటే మైండ్ రిలాక్స్ అయిపోయినప్పుడు మనం పెట్టే ట్రీట్మెంట్ చాలా ఈజీగా అయిపోతుంది. అందుకనే ఈజీ సేఫ్ నార్మల్ డెలివరీ అనేది పెద్ద విషయం కాదు. దీనికి ఒక చిన్న స్టోరీ. ఒక ఆయన ఒక పెద్ద డైమండ్ కొనేస్తాడు. ఆయన కొనేసి చాలా సంతోషంగా ఉంటుంది. అది చూస్తూనే ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత చూస్తే దాని మధ్యలో ఒక క్రాక్ చూస్తాడు. చాలా బాధపడి ఒక పెద్ద డైమండ్ జ్యువెలర్ దగ్గర తీసుకుపోతాడు. తీసుకుపోతే అప్పుడు ఆయన చెప్తాడు, ఒక రకంగా ఏంటంటే ఈ క్రాక్ మీదనే కట్ అయిపోతే నీకు 2 డైమండ్ వస్తుంది, అది చాలా బాగా అంటే మీకు ఇంకా ఎక్కువ వాల్యూ యాడ్ అవుతుంది. ఒకవేళ ఆ కట్ అవ్వడం కొంచెం ఏదైనా డిఫరెంట్ అయితే అది చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది, దేనికి పనికిరాదు. నేను ఇది చేయలేను, ఇది చాలా నైపుణ్యంతో చేయాల్సిన పని అని చెప్పి ఇది ఇస్తాడు. ఈయన ఒక్కొక్క చాలా మంది దగ్గర పోతాడు, అందరూ ఇదే మాట చేసి ధైర్యం చేయలేరు. లాస్ట్లో పాతకాలం ఆయన ఒక ఆయన ఉంటాడు, ఆయన దగ్గర పోండి అని చెప్తారు. ఆయన దగ్గర పోతాడు. పోతే ఆయన చూస్తాడు, ఆయన అదే చెప్తాడు. చెప్తే ఆయన ఒకటే, నువ్వు చేయగలవా అంటారు. నేను చెప్తాను, నేను చేస్తాను అంటాడు. ఎంత కాస్ట్ అంటే ఎక్కువ అవుతుంది అంటాడు. పర్వాలేదు అయినా నేను ఎంతైనా ఇస్తాను. సరే అని ఆయన ఒక ఆయన రా అంటాడు. ఒక ఆయన అసిస్టెంట్ వస్తాడు, ఇందా దీన్ని రెండుగా కట్టు అంటాడు. ఊరికి అటు అంటాడు, కరెక్ట్గా వచ్చేస్తుంది. అప్పుడు ఈయన చాలా హ్యాపీ అయిపోతుంది. ఈయన ఏంటి ఇంత ఈజీగా చేసేసాడు, చాలా ఎక్స్పర్ట్ ఆయన అంటాడు. లేదు, ఆయన పనిలో జాయిన్ అయ్యి 3 రోజులు అయింది అంటాడు. సో అట్లయితే మీరు ఎట్లా చేయగలుగుతారంటే ఆయన చెప్తాడు, మనకి దానికి ఈయన వాల్యూ తెలీదు, దీని వాల్యూ ఇంత పోతుందో అట్లా ఉంటుందో ఇట్లా ఉంటుందో అది ఏమీ ఆయనకు తెలీదు. ఆయన కొంచెం అది చెయ్యి అంటే చేస్తాడు. నాకు తెలుసు అది ఏం కాదు అనేది తెలుసు నా ఎక్స్పీరియన్స్లో, కాబట్టి చెయ్యి అన్నాను, చేస్తాడు. ఆ రిస్క్ వాల్యూ ఎక్కువగా మనం ఎప్పుడు ఫీల్ అవుతామో అప్పుడు రిస్క్ తీసుకునేదానికి మనం భయపడతాము. అందువలనే ఎవరు నీకు చేయడానికి ఇది లేదు. ఆయనకి దాని వాల్యూ తెలీదు, ఇది కష్టమైన పని అని కూడా నేనేం చెప్పలేదు, రొటీన్గా చేసేదే ఇది చెయ్యి అంటే అప్పుడు ఆ భయం లేకుండా ఆ పని చేసినప్పుడు అది బాగా అయిపోయింది. అది మామూలుగా కూడా బాగా అవుతుంది. అదే అది నీకు ఒకవేళ చేస్తే ఆ వాల్యూ పోతుందేమో అనే ఫియర్ ఉన్నప్పుడు చేయడానికి జంక్ వస్తుంది అని చెప్తాడు. ఇది కూడా అంతే, డెలివరీ కూడా సిఆర్ఎన్ సిచ్యువేషన్స్ అవసరం డెఫినెట్లీ ఒక్కొక్కసారి ప్రాబ్లం వస్తుంది. అందుకనే మానిటరింగ్ చేస్తాం, అవసరమైతే సర్జరీ చేస్తాము. కానీ అవసరమైతే సర్జరీ చేస్తాం, ప్రతి కేసు చేయాల్సిన అవసరం లేదు. ఈమెకేంటంటే టాక్ టు బేబీ చేసి తర్వాత కార్డ్ రౌండ్ the neck అది ఉన్నా కూడా ఆ సెషన్స్ అంతా అటెండ్ అయ్యి ఆ డౌట్ అంతా క్లియర్ చేసేసుకొని పాజిటివ్ అయింది కాబట్టి మన హెల్ప్ తీసుకోగలిగింది. ఆమె ఎట్లా అనుకునిందో, ఎక్కువ కష్టపడకూడదు, అట్లనే కష్టం లేకుండా ఎక్కువ కష్టపడకూడదు, ఎక్కువ నొప్పి లేకుండా చేసుకోవాలి అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటుందో అంతే రకంగా ఇక్కడ అయిపోతుంది. మనం నార్మల్ చేసుకోవాలి కానీ ఏమవుతుందో అనే డౌట్ ఎక్కడో ఒక దగ్గర ఒక్కొక్కసారి మనకు ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు మనం ఎంత మంచి మెడిసిన్స్ పెట్టి ఎంత బాగా మానిటర్ చేసి ఎంత చేసినా ఎక్కడో ఒక దగ్గర కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది. కాబట్టి మనకి టాక్ టు బేబీ ఉంది, ఎక్సర్సైజ్, తను ఎక్సర్సైజ్ చేయలేదు అనింది. ఇక్కడ ఒక ఇది ఏంటంటే ఎక్సర్సైజ్, ఇంటి పని కానీ వాకింగ్ కానీ.
నేను రెగ్యులర్‌గా బ్యాంక్‌కెళ్తూ ఉండేదాన్ని.
ఓకే, అక్కడే పైకి కిందకి
ప్లస్ పైకి స్టెప్స్ ఎక్కి దిగడం, ఇంట్లో పని చేసుకుంటూ ఉండేదాన్ని.
చేస్తుంటారు. సో అదే మన బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటే చాలు. ప్రత్యేకంగా ఎక్సర్సైజ్ చేయలేదే నాకు అవ్వదేమో అనే డౌట్ లేదా మీకు?
ఆ! ఉండింది మేడం.
ఉండింది.
అండ్ ఉండింది. ఫ్రమ్ the starting నాకు ఇప్పుడు నుంచి చేసుకుందాము అనుకున్నప్పుడు ఏదో ఒకటి వస్తూ వచ్చింది. ఫస్ట్ బ్యాక్ పెయిన్ వచ్చింది. అప్పుడు చేయొద్దని చెప్పారు. మళ్ళీ లో లయింగ్ Placenta వచ్చింది.
అవును, Low-Lying Placenta వచ్చింది,
ఆ తర్వాత సిఆర్ఎన్ వచ్చింది.
సిఆర్ఎన్ వచ్చింది.
ఇంకా చేయలేకపోయాను.
సో అది అంతే, సిఆర్ఎన్ ఉన్నా కూడా మీరు నడవడం, మెట్లు ఎక్కడం అదంతా ఏమీ కష్టంగా ఫీల్ అవ్వాల
అహా! లేదు మేడం. నేను అడిగాను. అంటే నెమ్మదిగా చేసుకోండి అని చెప్పారు.
చెప్పారు.
అలాగే.
సో ఈ ఎక్సర్సైజ్ గురించి కూడా, ఎక్సర్సైజ్ చేయడం అనేది బాడీ ఫ్లెక్సిబుల్ అయిపోవటం. కానీ కొంతమంది ఎక్సర్సైజే చేయరు, బెడ్ రెస్ట్లోనే ఉంటారు 9th month వరకు కూడా. అటువంటి వాళ్ళు కూడా నార్మల్ డెలివరీ చేసుకునే వాళ్ళ సంఘటనలు చూస్తున్నాను. కాబట్టి ఏంటంటే మైండ్ ఆ టైంలో రిలాక్స్డ్గా పెట్టిన ఒక్కొక్కసారి ఆ 2-3 డేస్ ఎక్సర్సైజ్, లేదంటే ఎక్సర్సైజే లేకుండా ఆ టైంలో మాతో బాగా రిలాక్స్డ్గా ఫ్రీగా అయిన వాళ్ళు కూడా నార్మల్ డెలివరీ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అందుకనే ఇక్కడ మన ఇది ఎంత ఇంపార్టెంటో ఎక్సర్సైజ్, ట్రీట్మెంట్. మెయిన్ ఏంటంటే డౌట్ లేకుండా, ఏ డౌట్ ఉన్నా వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో, సిల్లీగా అనుకుంటారేమో అనుకోకుండా ఫ్రీగా వదిలేసేయండి. యాక్టివిటీ క్లాస్కి వచ్చినప్పుడు ఏంటంటే మీరు ఫ్రీగా మాట్లాడగలుగుతారు, అందరితో కలిసి చేస్తారు. సో అప్పుడు మీకు వీళ్ళ స్టాఫ్ అందరు కూడా దగ్గర నుంచి మాట్లాడతారు. ఇదంతా ఉన్నప్పుడు మనకి మామూలుగా ఉంటే ఎంత ఉంటే ఏదో మాట్లాడడం పోవడం, అక్కడ మీరే కొన్ని యాక్టివిటీస్ చేస్తారు. అట్లా బాండింగ్ ఇంప్రూవ్ అవుతుంది, ర్యాపో బాగుంటుంది. సో అది డెలివరీ టైంలో మనకి ఇది తెలిసిన ప్లేస్, వీళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు, ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు మనకి ఇక్కడ యూట్రస్ ఈజీగా ఓపెన్ అవుతుంది. అంటే మనకి సర్విక్స్ మన బాత్రూంలో మనం ఎంత ఈజీగా యూరిన్ మోషన్ పోతామో అంతే బాగా మనం బయట బాత్రూంలో ఒక్కొక్కసారి రాదు.
ఎందుకు ఈ యాక్టివిటీస్, ఈ ర్యాపో అంటే వీళ్ళు ఉన్నారు ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు in an atmosphere of privacy, intimacy and familiarity, ఆ ప్లేస్లో ఈజీగా ద్వారం ఓపెన్ అయిపోతుంది. Easy and safe normal delivery possible అవుతుంది. చాలా thanks పాప.
Thank you ma'am.
God bless you.